అందరికి వందనాలు. మరి 2023 సంవత్సరాలకు పూర్వం దేవుడు మరి నరశరీరుగా భూమి మీదకి వచ్చి ప్రజల యొక్క పాపముల నిమిత్తము మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచాడని చెప్పడానికి ఆయన సమాధి చేయబడిన తర్వాత ఆయన తిరిగి లేచాడు. మరి ఆ తిరిగి లేచాడు అన్నటువంటి దానికి సాక్ష్యము ఆ రోజుల్లో శిష్యులు ఉన్నారు. మరి ఆ గ్రంథస్థాలు చేయబడి ఉన్నావు కనుక ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారికి నిత్య జీవం ఉన్నదని దైవ గ్రంథమైన బైబిల్లో రాయబడుతుంది. దేవుడు మా జీవితాల్లో ఎన్నో కార్యాలు జరిగించాడు కనుక సత్యాన్ని మేము తెలుసుకొని ఉన్నాం. అసత్యములో ఉన్నటువంటి ప్రజలను, మరి చీకటిలో ఉన్న ప్రజలను, పాపములో ఉన్న ప్రజలను ఆయన పవిత్రతగా మార్చి పరలోకములో చేర్చడానికే దేవుడు అనబడినటువంటి ఆయన శరీరకముగా భూమి మీదకు వచ్చి ఉన్నాడు కనుక ప్రియమైనటువంటి ప్రజలారా, ఈ మాటలు మీకు ప్రకటించబడుతున్నాయి. ఆయన తిరిగి లేచి ఉన్నాడు. మరి ఇదిగో మేము ఆయన కొరకు సాక్షులుగా మాట్లాడుతూ ఉన్నాము. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు నశింపగా నిత్య జీవం పొందుతాడని దైవ గ్రంథంలో రాయబడి ఉన్నది కనుక మీకు ఈ విషయాలు మీకు తెలియపరుస్తూ ఉన్నాము. దేవుడు మిమ్మల్ని రక్షించి మీ కుటుంబాలను రక్షించి మోక్షరాజ్యమును చేర్చునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.